Andhra రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. ఆ, ఓటు వేసే ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. విశ్వసనీయ వర్గాల ద్వారా మనకు తెలిసింది ఏంటంటే, చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాల్ని రద్దు చేయాలని వారు ప్లాన్ చేస్తున్నారన్నది మనకు సోషల్ మీడియాలో చాలా చోట్ల నేను చూస్తున్నాను. అలాగే నేను కొందరికి కాల్ చేసి కనుక్కుంటే అది నిజమే అన్న సమాధానం నాకు వస్తుంది. జాగ్రత్తగా ఓట్లు వేయండి. మరి ముఖ్యంగా మహిళల్ని నేను ఈ విషయాన్ని మీకు చెప్పాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. ప్రతి కుటుంబం కూడా, అంటే మహిళల చేతిలో మనకు ఆస్తి ఉంటే, మహిళల పేరు మీద ఆస్తి ఉంటే అది ఆ కుటుంబానికి భరోసా, నెక్స్ట్ జనరేషన్ కూడా భరోసా అన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఇళ్ల పట్టాలని ఇచ్చారు. కానీ చంద్రబాబు నాయుడు ఇళ్ల పట్టాల్ని జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తే అతనికే పేరు వస్తుందన్న ఉద్దేశంతో ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత వాళ్ళు అధికారంలోకి వస్తే ఆ ఇళ్ల పట్టాల్ని మొత్తం రద్దు చేసి వాళ్ళ వాళ్ళకే ఇవ్వాలన్న ప్లాన్ ఉందంటే మాత్రం బలంగా వినిపిస్తుంది. ఆలోచించి ప్రతి ఒక్క కుటుంబం ఆలోచించి ఓటు వేయండి. ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయండి. మీ ఇళ్ల స్థలాలు మీ వద్దనే ఉంటాయి. ఇప్పుడు వస్తున్న పథకాలన్నీ కూడా కొనసాగుతాయి. మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. అమ్మఒడి కానీ, ఆసరా కానీ, చేయూత కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, గోరుముద్ద కానీ, ఇటువంటి అనేక పథకాలు కొనసాగుతాయి. అందరికీ మంచి జరుగుతుంది. అలాగే ఇరవై ఐదు వేల లోపు సంపాదిస్తున్న వాళ్ళకి నవరత్నాల్లోని విద్యా, వైద్యం, ఆరోగ్యం ఏవైతే పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకు కూడా వర్తిస్తాయి. ఇంత మంచి చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయవలసిందిగా కోరుతున్నాము. పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే మీ ఇళ్ల స్థలాలు మీవి కాదు, గుర్తుపెట్టుకోండి.